జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్లిలో కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కలత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద 9 గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని భగవానుడి, బుధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారికి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా, ఎవరి రాశి ప్రకారంగా కుజు దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారికి ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజు దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి?
కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు 1 కిలో, కందులు 1 కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు 1 కిలోంపో, కందులు 1 కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా 1 కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని, ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక 5 ఆకులు తీసుకొని, ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలే పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో 2, 4, 6, 8, 12 స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ రాశి వారైనా పర్లేదు, ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక 10 గ్రాములు సుమారు, కుంకుమ పువ్వు ఒక 2 గ్రాముల నుంచి 10 గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా 7 వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలుని తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే కుజుడికి సంబంధించినటువంటి దోషాన్ని నుంచి పటాపంచలేసి అదృష్టం వరించేదానికి అవకాశం కనిపిస్తుంది. అదైతే కుజ దోషానికి నివారణ ఏంటంటే రావి పాత్ర, రావి ఆకు, రాగికి సంబంధించిన గ్లాసు, చెమ్ము ఏదైనా పర్లా తీసుకొని దాని నిండా నీరు పోసి దాంట్లో ఒక రాగి కాయిన్ ఏదైనా మన పాతకాలంలో వాడుతుంటాం, లేదంటే రాగి తీగ ఏదైనా ఇప్పుడు దొరికే వాటిలో రాగి తీగ కానీ ఏదైనా ఉంటే దాంట్లో వేసి ఇటుక బిళ్ళ చూర, ఏదైతే మనకి ఇటుక బిళ్ళలు దొరుకుతాయి కదా, దానికి నలకొడితే వచ్చేటువంటి చూర, సన్నని ఇసుక వేసి ఆ పాత్ర మీద ఒక మూత పెట్టి ఏదైనా ఎర్రని వస్త్రం ఒకటి, ఎర్రని నాణ్యం, మనం అనుకున్నట్టు ఎర్రని నాణ్యం, ఒక 2 పువ్వులు, 2 కర్పూరం బిళ్ళలు, కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి ఒక 2, ఇవన్నీ కూడా ఆ గ్లాసులో వేసి మూత పెట్టి ఎక్కడైనా రావి చెట్టు మొదలుగా పాతి పెట్టాలి. ఎందుకు అంటే కుజదోషం 4, 6, 8, 10, 12 స్థానాల్లో ఉంటే మీకు పెళ్ళవటం లేట్ అవుతుంది అనుకుంటే గోచార ప్రకారంగా ఒక చూసినప్పుడు 4, 6, 2 స్థానాల్లో కుజుడు ఉండడం వలన ఆ కుజదోషం కింద పరిగణనలు తీసుకోవాలి. సొంత ఇంట్లో కుజుడున్నా కూడా మీరు ఈ రెమెడీ చేయడం ద్వారా ఖచ్చితంగా మీకు ఆ ఒక కుజదోషం నివారణ జరిగేసి పెళ్ళి అయ్యేదానికి ఆస్కారం కనిపిస్తుంది. మరొక రెమెడీ, ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజదోష నివారణ అనేది జరిగి ఆ కుజదోషానికి కొంత శాంతి అనేది కలుగుతుంది. అది ఏం చేయాలి? పారేటువంటి నీరులో చెరువు, నది, వాగు, సముద్రం ఎక్కడైనా సరే వెళ్ళేసి గోధుమలు 1 కిలో, కందులు 1 కిలో, ఈ రెండు కూడా తీసుకెళ్ళి, పచ్చ పెసలు కూడా 1 కిలో తీసుకెళ్ళి మీకు పూర్వీకుల శాపంతో కుజదోష నివారణ జరగాలి అనుకొని మొక్కుకొని కుజునికి జపం చేసి, కుజునికి జపం అంటే 23 సార్లు చేయాలి. ఓం నమో కుజాయన నమః, ఓం నమో కుజాయన నమః, ఓం నమో కుజదేవాయ నమః, ఇలాగా 21 సార్లు చదివేసి అవన్నీ కూడా పారిన నీటిలో నీకున్న దోషాలు, కుజుడికి సంబంధించిన దోషాన్ని పోవాలని చెప్పి అనుకొని వదిలివేయాలి. అలానే దానిమ్మ కాయలను దొరుకుతాయి మనకి. ఈ దానిమ్మ పళ్ళు తీసుకొని ఒక 5 పళ్ళు తీసుకొని ఎవరికైనా సరే పేదవాళ్ళకి దానం ఇవ్వాలి, మంగళవారం లేదా బుధవారం రోజున. దీని ద్వారా కుజదోషానికి నివారణ. మరొకటి, పాత బట్టలు, ఇనుముకు సంబంధించినటువంటివి, ప్లాస్టిక్ సంబంధించినటువంటివి, చెక్కకు సంబంధించినటువంటివి ఏమైనా ఉంటే, మెడిసిన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు పనికి రాకపోతే ఎవరికైనా సరే అడుక్కునే వాళ్ళ లాంటి వాళ్ళకి ఎవరికైనా సరే దానం ఇవ్వడం ద్వారా ఆ కుజునికి సంబంధించిన దోషం కొంతమేర పటాపంచలేసి అదృష్టం మీకు వరించేలా ఉంటుంది. కాబట్టి ఈ మార పరిహారం మీకోసం. మరొక రెమెడీ, ఈ రాశివారు కనుక ఖచ్చితంగా కుజుదోష నివారణకి ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజుదోషానికి పరిహారం అవుతుంది, ఆ కుజునికి సంబంధించినటువంటి దోషం పోతుంది, ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతుంది, పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది పెళ్ళైన వారికి మాత్రమే. ఇది ఏం చేయాలంటే కనుక కందులు లేదా కందిపప్పు చూర చేసుకోవాలి. చూర అంటే మనకి పౌడర్ లాగా కానీ మిక్సీ కొట్టుకుంటే పౌడర్ కానీ చూర కానీ అవుతుంది, ఆ రకంగా చేసుకోవాలి. అది అన్నంతో అంటే బియ్యంతో కలిపి వండాలి. పచ్చిపప్పు, అలానే కందిపప్పు, అలానే బియ్యం మొత్తం కలిపి వండాలి. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ వండిన పదార్థం ఏదైతే ఉందో ఈ పదార్థం ఒక ఏడుగురికి మినిమం వడ్డన చేయాలి. ఒక ఏడుగురికి ఇది పంచిపెట్టాలి. ఇది విష్ణు ఆలయంలో నైవేద్యం పెట్టి దాన్ని మీరు పంజారం చేయాలి. దాని ద్వారా ఆ ఒక కుజుదోషంతో ఉన్నటువంటి వారు కావచ్చు, కుజుదోషంతో బాధపడేవారు కావచ్చు, సొంత ఇంట్లో 2, 4, 6, 8, 12 స్థానాల్లో కుజుడున్నవారు ఇది చేసుకోవచ్చు. ఇది మంగళవారం, బుధవారం చేయాలి. మరొకటి, ఈ రెమెడీ అయితే ద్వాదశ రాశుల వారు ఎవరైనా చేయొచ్చు. అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంకా బాగా పనిచేస్తుంది. అయితే ఈ రెమెడీ ఏంటంటే ప్రతి అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, పంచమి రోజున, చవితి రోజున మీరు చేయవచ్చు. అయితే ఏం చేయాలి అంటే నాగపడిగలు, పుట్ట, మన్నుతో చేసినటువంటి పుట్టలు ఉంటాయి కదా, ఆ పుట్ట నాగపడిగల దగ్గర పోయేసి బియ్యంతో చేసినటువంటి బియ్యము బెల్లంతో చేసినటువంటి చలిబిడి సజ్జలు ఒక ముందు రోజు నానబెట్టుకొని అది మూట కట్టుకుంటే స్ప్రౌట్స్ అంటారు, మొలకెత్తుతాయి అవి, చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఆ మిశ్రమం పచ్చి కొబ్బరి, ఇలాచీలు, మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని చలిబిడి చేయాలి. నెయ్యి వేయాలి, అందులో నెయ్యి వేసి చలిబిడి చేసి ఆ ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి పుట్ట దగ్గర. ఆ నైవేద్యాన్ని ఎవరికైనా సరే పంచిపెట్టవచ్చు ప్రసాదం కింద. అలా చేయడం ద్వారా కుజదోష నివారణ జరుగుతుంది. అలానే శనివారం లేదా మంగళవారం, బుధవారం సాయం సంధ్య వేళలో దీపం పెట్టాలి హనుమాన్ మందిరంలో, లేదా నాగపడిగల దగ్గర శివాలయంలో అయినా పెట్టొచ్చు, అమ్మవారి ఆలయంలో పెట్టొచ్చు. దీపం రెండు ఒత్తులేసి మట్టి పరిమితిలో ఆవు నెయ్యితో దీపం పెట్టాలి, లేదా మస్టర్డ్ ఆయిల్తో పెట్టొచ్చు, కొబ్బరి నూనెతో పెట్టొచ్చు, నువ్వుల నూనెతో పెట్టొచ్చు. ఇలా దీపం అనేది పెట్టడం ద్వారా కుజదోష నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఒక రెమెడీ ఖచ్చితంగా చేయాలి.
ఈ రెమెడీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కుజ దోషం నుంచి విముక్తి పొందేలా ఉంటుంది. కాబట్టి ఈ కుజ దోష నివారణ కోసం ఈ రెమెడీస్ చేసుకుంటూ అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. మనకి కుజుడికి సంబంధించినటువంటి దోషాలు కుంభరాశి వారికి ఎలా పరిగణనలో తీసుకోవాలి, కుంభరాశి వారి మీద కుజుని యొక్క దోషం ఎలా ఉంటుంది, ఆ ఒక శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటే మనం చూసినట్టయితే కనుక కుంభరాశి వారికి కుంభరాశి వారి శని భగవానుడు ఎలా అయితే చేస్తాడో మనకి కుజుడు కూడా అలానే చేస్తాడని చెప్పుకోవచ్చు. కానీ కుజుడు ఈ యొక్క కుంభరాశి వారికి ఆపోజిట్ సైన్. ఎలా అంటే కుంభరాశి వాళ్ళు చూస్తానికి చాలా మందంగా బద్ధకంగా ఏదో చేద్దాంలే ఇవాళ కాదు రేపు అవుతుందిలే అనే తత్వంతో ఉంటారు. అలానే కుజుడు ఫాస్ట్ గా ఉంటాడు అనమాట. అంటే వీరికి ఆపోజిట్ సైన్, చేసేయాలి చేసేయాలంటే ముళ్ళుగడ్డ పెట్టి పోల్చుతూ ఉంటాడు. మీరు ఈ పని చేయాలి, మీరు ఈ పని చేయాల్సింది ఖచ్చితంగా రండి అని చెప్పి తలుస్తూ ఉంటాడు అనమాట. అలానే కుజుడు చాలా చాకచక్యంగా వ్యవహారం చేసేటువంటి తత్వంతో ఉంటాడు కుంభరాశి వారికి. ఎలా స్వస్థానం అంటే కుజుడు స్వస్థానంలో ఉన్నా, అంటే కుంభరాశిలో ఉన్నా, కుంభరాశి నుంచి చూసుకొని మీనరాశిలో ఉన్నా, మీనరాశి నుంచి మిథున రాశిలో ఉన్నా, మిథున రాశి కన్యా రాశిలో ఉన్నా కూడా కుజుడు యొక్క స్థానాలు కుంభరాశి వారికి కలిసి రావాలంటే 9వ స్థానంలో కుజుడు ఉండాలి, బాగా కలిసి వస్తుంది మకర రాశిలో. అలానే కుజుడు కుంభరాశి నుంచి చూసినప్పుడు మిథున రాశిలో ఉన్నప్పుడు కూడా బాగా కలిసి వస్తుంది. అంటే మొత్తం ఓవరాల్ గా చూసినప్పుడు 5వ స్థానంలో కుజుడు ఉంటే బాగా కలిసి వస్తుంది. కుజుడి యొక్క అధిపతి చిత్త, ధనిష్ట, మృగశిర నక్షత్రాలకి అధిపతి ఉంటాడు. 5వ నెంబరు లక్కీ నెంబరు కుజునికి సంబంధించి. ఈ లక్కీ నెంబర్ 5వ నెంబరు కుజుడికి సంబంధించి కాబట్టి కుంభరాశి నెంబరు 8, రాశి నెంబర్ చూస్తే 8, కుజుడికి సంబంధించి చూస్తే 5. అంటే అక్కడ ఏమవుతుంది అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా కుంభరాశి వారికి ఉంటే తగ్గిస్తాడు. అన్ని రాశుల వారికి కుజుడేమో ఆరోగ్య సమస్యలు పెంచుతాడు, కానీ ఇక్కడ కుంభరాశి వారికి ఆరోగ్య సమస్యలు తగ్గిస్తాడు. ఆయుధంలాగా సంజీవిని అనుకోవచ్చు. కుజుడు సరిగా ఉంటే లారీకి ఢీకొన్నా కూడా బతికుంటాడు. అది కుజుని యొక్క గొప్పతనం కుంభరాశి వారి మీద ఉంటుంది. అయితే మీరందరూ కూడా కుంభరాశి మీ మీద బాగుంది అనుకోని కుంభరాశి వారికి కుజుడు బాగున్నాడని చెప్పి లారీకి అడ్డంగా వెళ్ళకండి. అలా కాదు, అంత బలంగా ఉంటాడు, ఆలోచన విధంగా ఉంటాడు, 10 మందిని శాసించే తత్వంతో ఉంటాడు. కుంభరాశిలో కుజుడు కుంభరాశికి మంచి చేస్తాడు కాబట్టి ఇంకా కూడా కుజుడు బాగుంటాడు. కాబట్టి ప్రయాణాలు చేసేడు మాత్రం ఆచితూచి చేయండి. ఎందుకంటే నిద్రపోతూ ప్రయాణం చేసామనుకోండి, ఈ యొక్క కుజుడు ఏం చేస్తాడంటే క్షణంగా బ్రేక్ అయిపిస్తాడు. అప్పుడు మనకేం కాదు, వెనకొచ్చే బళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకని కుజుడు మంచి చేస్తాడు కుంభరాశి, కానీ చేసే తత్వాన్ని మనం ఏర్పరచుకోవాలి. అది ఎలా? చిన్న చిన్న పరిహారాల ద్వారా ఏర్పరచుకోవాలి. పెళ్ళిళ్ళు కూడా త్వరగా చేస్తారు కుంభరాశి వారికి కుజుడు వల్లే. ఏదైనా దోషాలు పోవాలి అనుకున్నా కుజుడు ఇంకా మీకు గోచార ప్రకారంగా ఇంకా కుజుడు అనుకూలంగా లేకపోతే అనుకూలంగా మర్చుకునేదానికి మీరు చేతికి, కాలికి, వేలుకి ఏదైనా రాగికి సంబంధించినటువంటి ఏదైనా ఒక ఉంగరం కానీ, పంచలోకాలకు సంబంధించినటువంటి ఉంగరం కానీ, ఎక్కువగా రాగికి సంబంధించినటువంటి ఏదైనా ఒక చిన్న రింగు, లాకెట్టు ఏదో ఒకటి కనుక మీ బాడీ మీద పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా కుజుడికి సంబంధించినటువంటి ఏదైతే విధానం మంచి శుభదృష్టి ఉందో అది ఖచ్చితంగా కుంభరాశి వారి ఉంటుంది. అలానే ఈ పరిహారాలు కూడా మీరు చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజుని యొక్క శుభదృష్టి అనేది అందరి మీద ఉంటుంది. పెళ్లిళ్ళకి చేయడానికి కూడా వెనక ముందు లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ యొక్క పరిహారం మీకోసం.